నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
మెట్పల్లి పట్టణంలో మున్సిపల్ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ నేపథ్యంలో 8వ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు బొంద్ల పద్మా నగేష్ ఎన్నికల ప్రచారాన్ని ఉత్సాహంగా కొనసాగిస్తున్నారు. ఆలోచించండి, ఆశీర్వదించండి, ఒక అవకాశం ఇవ్వండి అనే నినాదంతో ప్రజల ముందుకు వెళ్తూ చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నారు.
గా పద్మక్కని, అదే మా అమ్మని గెలిపించుకుంటే మీకే సమస్యలున్నా మీ వెన్నుంటి మేము తీరుస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. మీకు ఏ సమస్యలున్నా మేమొచ్చి మీ వెన్నుంటి మేము చేస్తామని మీకు మాటిస్తున్నాము. తప్పనిసరిగా చేతి గుర్తుకు ఓటేసి పద్మక్కని గెలిపించుకుంటారని నేను ఆశిస్తున్నాను. అందరూ 8వ వార్డు ప్రజలందరూ ఓటేసి గెలిపించండి.
8వ వార్డు అభ్యర్థిగా బొంద్ల పద్మ నరేష్ మా పిన్ని గారు పోటీ చేస్తున్నారు. ఇప్పటి వరకు మనకు తెలంగాణ ప్రభుత్వం పరిపాలించింది, కానీ మాకు గటేర్లు కానీ ఏవి కానీ రోడ్లు కానీ ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి. మమ్మల్ని గెలిపిస్తే మా పార్టీ ఆఫీస్ కూడా మా వాడకట్లోనే ఉంది, మా వార్డులోనే ఉంది కాబట్టి సార్ కూడా దగ్గర అవైలబుల్గా ఉంటారు. మనం ఏ పనులున్నా దగ్గరుండి చేయొచ్చు. అలాగే మమ్మల్ని గెలిపిస్తే మీరు కాలర్ పట్టుకొని కూడా అడగవచ్చు. ఎందుకనంటే మేము దగ్గర వాడకట్లో ఉన్నాం కాబట్టి మీరు అప్పుడు మా దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేసిళ్ళు, ఇప్పుడు ఎందుకు మేము మా పనులు చేస్తలేరని కూడా మీరు మమ్మల్ని అడగవచ్చు. మేము తర్వాత కూడా గెలిస్తే కూడా వాట్సాప్ గ్రూప్ చేసి వార్డు మెంబర్ మొత్తంకి వాట్సాప్ గ్రూప్ చేసి మేము మీ సమస్యలు ఏదున్నా వాట్సాప్ గ్రూప్లో పెట్టండి, మేము ఏ అర్ధరాత్రి అయినా మీ దగ్గరకు వస్తాము, మీ పనులు చేస్తాము. సార్ ఒక్కసారి అందరూ అమ్మలు కానీ సార్లు కానీ ఎవరైనా ఒక్కసారి అవకాశం ఇచ్చి మా పిన్ని గారిని గెలిపించండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఈరోజు మెట్పల్లిపట్నంలో 8వ వార్డు కౌన్సిలర్గా బొంద్ల పద్మ నరేష్ గారిని గెలిపించాలని వార్డు ప్రజలను కోరడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వార్డు అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. కాబట్టి గత 17 సంవత్సరాల నుంచి కల్వకుంట్ల కుటుంబమే ఇక్కడ రాజ్యం వెళ్తుంది. కానీ ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయనటువంటి వారు, అవినీతికి పాల్పడుతున్నటువంటి వారు. కాబట్టి ఈ కాంగ్రెస్ మున్సిపల్ చైర్మన్గా గెలిస్తే ఈ నియోజకవర్గంలో అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, అదేవిధంగా సన్నబియ్యం రేషన్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది. 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రాబో కాలంలో ఇంకా మిగతా కార్యక్రమాలను కూడా ఏదైతే పెన్షన్స్ ఉన్నాయో వాటిని కూడా రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్తూ ఇక్కడ ఉన్నటువంటి 8వ వార్డు అభ్యర్థి పద్మను గెలిపించాల్సిందిగా వార్డు ప్రజలను కోరడం జరుగుతుంది. నమస్కారం.
నా ఎనిమిదవ వార్డు వార్డు ప్రజలకు నా నమస్కారాలు. నేను 8వ వార్డు కౌన్సిలర్ మా పద్మ గారు నిలబడడం జరిగింది. చేతి గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని కోరుచున్నాము. ఏ పనులైనా, ఏ కార్యక్రమాలైనా, పింఛన్లైనా, రోడ్డు నిర్మాణాలైనా గటర్లైనా మేము అభివృద్ధికి వెంట ఉండి పనిచేయిస్తామని నేను కోరుకుంటున్నాను.
మా చేతి గుర్తుకు ఓటేసి గెలిపించండి నన్ను దయచేసి. 8వ వార్డు కౌన్సిలర్గా గెలిపించండి. 2 సీరియల్ నెంబర్ 2.
దాన్ని సాల్వ్ ఎట్లా చేయాలి?
సార్ మళ్ళీ దానికి వర్క్ పెట్టాలి సపరేట్ వర్క్ పైన కొద్దిగా
ఆ రోడ్డు హైట్ అవుట్లా నీళ్ళు ఇటు వస్తున్నాయి అంతే కదా.
పెద్ద మోరి ఉంది కదా సార్.
18 ఇయర్స్ నుంచి వస్తుందా? అది స్టేట్ పాలసీ ఉన్నట్టుంది కదా అందరికి. డ్రైనేజ్ అక్కన్నపల్లి రాజేంద్ర ఇంటి ముందట. అయితే ఏమైందంటే దీని ముందట రోడ్ ఏమో దీని ముందట ఇటే ఇడా 8వ వార్డు నుంచి మన బోండ్ల పద్మ నరేష్ గారు ఇక్కడ నిలబడడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా.
అయితే అయింది.
రెండో నెంబరు బ్యాలెట్ నమూనాల రెండో నెంబర్ ఉంటది. అందరు కూడా రెండో నెంబర్ చేతి గుర్తుపై ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలి. ఎందుకంటే గత 17 సంవత్సరాల నుంచి మన మెట్పల్లి పట్టణంలో కల్వకుంట్ల కుటుంబమే రాజ్యం వెళ్తుంది. ఎక్కడ చూసినా అభివృద్ధి అనేది కనబడడం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ చేతి గుర్తుపై ఓటేసి మన బోండ్ల పద్మ నరేష్ గారిని గెలిపించాలని, అదేవిధంగా మన నియోజకవర్గ అభివృద్ధి కోసం మొన్ననే మెట్పల్లి పట్టణానికి 18 కోట్ల 70 లక్షల రూపాయలు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి ద్వారా ఫౌండేషన్ స్టోన్ వేసుకోవడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా చేతి మీ మధ్య
గురుద్వారు కూడా మొన్న 2 లక్షలు ఇచ్చినాం. అదేవిధంగా స్లాబ్ అవసరం ఉందన్నారు, దానికి కూడా మనం త్వరలోనే ఓ 6 నెలల లోపల మళ్ళా దాని స్లాబ్ కూడా పైసలు ఇచ్చే కార్యక్రమాన్ని మేము తీసుకుంటాం. ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్య కూడా నేను బోరు కూడా వేపిద్దాం. అదేవిధంగా డ్రైనేజ్ సమస్యలు, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ సమస్యలన్నీ కూడా పరిష్కరించే విధంగా మన పద్మ గారు ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు అందరూ కూడా చేతి గుర్తుపై ఓటేసి గెలిపించాలి. కాంగ్రెస్ అభ్యర్థికి మన చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, పద్మకే.
మీ అందరికీ నా నమస్కారాలు. నేను బోళ్ళ పద్మ క్యాండిడేట్ను మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను. మన వార్డులో ఏ అభివృద్ధి పనులైనా చేయడానికి మేము ముందుకొస్తాం. మేము ఉండి వెంటుండి మేము అన్ని కార్యక్రమాలు చూసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తూ మీ వెంటనే ఉంటాం.